నెల్లూరు రూరల్ నియోజకవర్గంపై మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కన్నుపడింది. అనిల్ కుమార్ యాదవ్ గతంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన 2 సార్లు సిటీ నుంచి గెలుపొందారు. 2014 నుంచి 2024 వరకు ఆయన ప్రాతినిధ్యం సిటీ నియోజకవర్గంలో ఉంది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నరసరావుపేట ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైన అనిల్ కుమార్ యాదవ్ తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీకి సిద్ధపడుతున్నట్టు తెలుస్తోంది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 3 సార్లు విజయం సాధించారు. కోటంరెడ్డి 2014, 2019, 2024లో వరుసగా విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టిన విషయం తెలిసిందే. వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై సుమారు 36,000 ఓట్లపై చిలుకు మెజారిటీతో విజయం సాధించారు. ఈ నేపథ్యంలో 2029లో నెల్లూరు నగరం 3 నియోజకవర్గాలు అయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ విభజన సందర్భంగా 2029లో నియోజకవర్గాల పునర్విభజన చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ, రూరల్ నియోజకవర్గాలు కాస్త 3 నియోజకవర్గాలయ్యే అవకాశాలున్నాయి. దీనిలో ఇప్పటికే నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్గా వైసీపీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి కొనసాగుతున్నారు. కొత్తగా ఏర్పడే నియోజకవర్గమైన నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచైనా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ మరో వారంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసే అవకాశాలున్నాయి. ఈ నెల 15 నుంచి 20 మధ్యలో ఆయన్ను కలవనున్నారు. ఈ సందర్భంగా పార్టీ అధినేత నుంచే ఈ ప్రతిపాదన వచ్చే విధంగా అనిల్ పావులు కదుపుతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా నెల్లూరు రాజకీయాలలో 2028 నుంచి అనిల్ యాక్టివ్ కావాలని అనుచరులు సలహాలు ఇస్తున్నారట. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం నియోజకవర్గాల్లో పనిచేయాలని, అందరూ యాక్టివ్ కావాలని, ఆయా నియోజకవర్గంలో కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకనాటి మిత్రులైన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మధ్య పోటీ జరుగుతుందా, మరో మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మధ్య పోటీ జరుగుతుందా అన్నది వేచి చూడాల్సిందే.